Chandrababu Naidu గారు అబద్ధాల మీద ఆధారపడి గెలవాలనే తాపత్రయం తప్పితే ఇంకోటి లేదు. అసెంబ్లీలో ఆయనే మద్దతు ఇచ్చాడు. పయ్యావుల కేశవ్ గారు మద్దతు ఇచ్చాడంటే అర్థం ఏంటి? ఆయనే మద్దతు ఇచ్చినట్టు కదా, చంద్రబాబు గారు మద్దతు ఇచ్చినట్లే కదా. అది ఎందుకు? ఎవరి భూమి వారికి పూర్తి రక్షణతోటి పూర్తి భద్రతతోటి ఇవ్వాలన్నది వాళ్ళ ఆ యాక్ట్ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని దానికి అనుగుణంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిజాయితీగా పయ్యావుల కేశవ్ గారు టీడీపీ తరఫున మద్దతు ఇచ్చారు. అయితే వీళ్ళకి ఎట్లా జగన్ని దెబ్బ కొట్టాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో సడన్గా ఈనాడు ఆంధ్రజ్యోతికి దుష్టబుద్ధి పుట్టింది. పుట్టి కాపీలు ఇస్తారంట, ఒరిజినల్స్ ఇవ్వరంట, అట్లాగే మీ భూమి మీది కాదంట, రెండేళ్ళు పడద్దంట, లేదా ఎక్కడికో కోర్టులు ఉండవంట, ఇట్లాంటి పచ్చి అబద్ధాలన్నింటినీ వక్రీకరించి ఉన్న ఫ్యాక్ట్స్ని వక్రీకరించి ప్రచారం చేయడం మొదలుపెట్టారు. దాంతో సహజంగానే కొంత అలజడి వస్తుంది. అయితే ఆ జనం ఎవరు నమ్ముతారులే ఈ అబద్ధాలని వైసీపీ వాళ్ళు, ముఖ్యమంత్రి జగన్ కూడా చాలా రోజులు దాని మీద అసలు రియాక్ట్ అవ్వాలి. ఏదో ఆఫీస్ ఆఫీసర్స్ మాత్రం చెప్పారు అది కరెక్ట్గా వీళ్ళు చెప్పేది అని చెప్పినా కూడా వీళ్ళు ఇక చంద్రబాబు నాయుడు గారు అయితే ఇదేదో ఆ లడ్డూలాగా దొరికింది ఈ పాయింట్ అనుకుని దాని మీదే ప్రచారం చేయటం కూడా ఏ స్థాయికి వెళ్ళిందంటే ఆ ఐవీఆర్ఎస్ ఫోన్ల ద్వారా మీ భూములు మీకు ఉండవు, రేపు రెండు రోజుల్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రాబోతా ఉంది, రెండు రోజులు అంట. అసలు యాక్ట్ అమల్లో లేదు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో స్టే ఇచ్చారు ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం అంతా దేశం అంతా అమలు చేసినప్పుడే మేము అమలు చేస్తామని ధర్మాన్ని చెప్పారు. పైగా ఆ యాక్ట్ రావటం వల్ల సమాజానికి మంచిది, రైతులకు మంచిది, ప్రతి ఒక్క పౌరుడికి మంచిది. ఇంటి స్థలం కావచ్చు, పొలం కావచ్చు, ఏదైనా కానీ అది అతని పేరు మీద ఉంది అంటే మళ్ళీ ఎవరైనా దాని మీద క్లెయిమ్ చేస్తే గవర్నమెంట్దే బాధ్యత. ఏది పరిహారం ఇచ్చి ఇతందే అని చెప్పి పరిహారం ఇచ్చి ఒరిజినల్ డీల్ డీలర్ ఎవరు ఉంటాడో, ఒరిజినల్గా టైటిల్ డీడ్ ఎవరి పేరు మీద ఉంటుందో వాళ్ళకి తరఫున గవర్నమెంటే వాదించాలి. ఇప్పుడైతే ఏంటి, ఇది ఈ ఆసాములే ఎవరైనా వచ్చి ఇది కా ఇది ఇంది కాదు మాదనో, లేదా డబుల్ రిజిస్ట్రేషన్ చేసినా ఇక కొట్టుకోవటం వీళ్ళిద్దరి మధ్య కొట్టుకోవటమే తప్ప గవర్నమెంట్కి ఏం ప్రమేయం ఉంటలే, గవర్నమెంట్ చూస్తా కూర్చుంటుంది. కానీ ఇప్పుడు ఈ కొత్త యాక్ట్ వల్ల గవర్నమెంట్ కూడా బాధ్యత వహిస్తుంది. దీనికి జగన్ గారు భూములను లాక్కుంటాడు. ఇంత దుర్మార్గ ప్రచారం నేనైతే ఎప్పుడు చూడలే. ఒకప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో భూస్వాముల భార్యల మెడలోని మెడలన్నీ అర్రు బంగారంతో అరులని వాచి ఉంటాయి, ఆ అరుల మీద మేము కాడేసి దున్నుతానన్నాడని చెప్పి అన్న అన్నాడు అని సిపిఐ నేత బసవపున్నయ్య గారి మీద ఇట్లాగే విష ప్రచారం చేశారు. ఆ రోజుల్లో సోషల్ మీడియా లేదు కాబట్టి జనం కొంత ఇట్లా అన్నాడు కాబోలు అనుకుని నమ్మారు. కమ్యూనిస్ట్ పార్టీ అంటే కొంచెం అప్పట్లో విప్లవ భావాల ఆహారం కాబట్టి. కానీ ఇప్పుడు కౌంటర్ అటాక్ చేసే పరిస్థితి వచ్చింది. చంద్రబాబు లాంటి అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. చివరికి ఐవీఆర్ఎస్లో దొరికిపోయారు. దొరికిపోయేసరికి కేసు పెట్టారు. కేసు పెడితే కేసు పెట్టినా కూడా చంద్రబాబు గారు దుర్మార్గంగా ఆ టైటిల్ డీడ్ తగలబెట్టారు. టైటిల్ డీడ్ తగలబెట్టడం అంటే ఏంటి? ఆ పాస్ పుస్తకం తగలబెట్టడం అంటే ఏంటి? ఒక వ్యక్తి యొక్క భూమిని తగలబెట్టడం అంటే రేపు ఈయన అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో అలా ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఆస్తుల్ని ఈయన తగలబెడతాడు అనుకోవాలా? టైటిల్ చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా నలభై ఆరేళ్ల సీనియరు, ఇంతకాలంగా ముఖ్య ప్రజాప్రతినిధిగా ఉంటున్నాడు, ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం చేశాడు. అటువంటి వ్యక్తి ఒక విలువైన డాక్యుమెంట్ని తగలబెడతారా? ఆయన తగలబెట్టింది డాక్యుమెంట్ని కాదు, ఒక భూమి ఆస్తిని, ఒక సెంటిమెంట్ని తగలబెట్టాడు. ప్రజల యొక్క ల్యాండ్ భూమితోటి ఉన్న అనుబంధాన్ని తగలబెట్టాడు. అంటే రేపు ఈయన అధికారంలోకి వస్తే ఇట్లా తగలబెడతాడనమాట, ప్రజల ఆస్తులను తగలబెడతాడా? ఏంటిది అర్థం? చిప్పేమన్నా పోయిందో ఏం పాడో, ఇటు పిచ్చి పిచ్చి చాలా చేస్తున్నారు కదా, మాటలు కూడా చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. సో ఇప్పుడు అంతకంటే పిచ్చి చేష్ట ఈ తగలబెట్టడం. సో ఇవన్నీ కూడా తెలుగుదేశానికి బూమరాంగ్ అవుతున్నాయి. ఖచ్చితంగా జగన్ గారు ఎప్పుడైతే రియాక్ట్ అయ్యి మొత్తం వివరంగా చెప్పాడో, టైటిల్ యాక్ట్ వల్ల వచ్చే వాళ్ళ ఉపయోగాలు ఏంటి, నేను భూములు లాక్కునేవాడిని కాదు ఇచ్చేవాడిని అని. నిజంగానే ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన వ్యక్తి వేరే వాళ్ళ స్థలం లాక్కుంటాడా? లక్షల ఎకరాల భూములు, వివాదాస్పద భూముల్ని వాటిని క్లియర్ చేసి ఎవరు వాళ్ళకి ఇచ్చినటువంటి వ్యక్తి భూములు లాక్కుంటాడా? అంత దుర్మార్గంగా మీరు విధానాల మీద వ్యతిరేకించండి. ఇప్పుడు ఆయన ఇచ్చిన వాగ్దానాల మీద వ్యతిరేకించండి. ఆయనకంటే ఎక్కువ ఇచ్చిన వాగ్దానాలు నువ్వేమో ఎక్కువ ఇస్తే జనం నమ్మకుండా పోయాయి. దాంతో ఇప్పుడు అబద్ధాల మీద ఆధారపడి ఈ తంతంత నడుస్తూ ఉంది. ఇప్పుడు అది వాళ్ళకి తెలుగుదేశం పార్టీకే అది ఎదురుకొట్టినట్లయింది.
మరి రేపు ఒకవేళ
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆయన కేంద్రాన్ని ఒక్క మాట అంటలా, ఈ చట్టం కేంద్రాన్ని అని చెప్పట్లా, అదేదో జగన్ గారు ఇక్కడ సృష్టించారన్నట్టుగా ప్రచార అబద్ధ అబద్ధ ప్రచారం చేయడానికి అర్థమేముంది? ఆయన నిజంగా ఇవాళ మోడీ గారు వచ్చారు, నిన్న అమిత్ షా గారు వచ్చారు, వాళ్ళిద్దరితో చెప్పించవచ్చు కదా, మాకు సంబంధం లేదు ఈ యాక్టు, జగన్ తెచ్చిన చట్టమే, ఇది తప్పుడు చట్టం అని చెప్పించవచ్చు కదా. మరి వాళ్ళు మోడీ గారు చెప్పలా, నిన్న అమిత్ షా గారు చెప్పలా,
ఆ సభల్లో కూడా పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ బయట మాట్లాడే వాళ్ళు ఆ సభల్లో మాట్లాడట్లేదు.
ఆ సభల్లో మాట్లాడట్లేదు. కరెక్ట్, అవును,
అది గమనించాను నేను. ఇందాక చంద్రబాబు కూడా ప్రతి సభలో ఆ ల్యాండ్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నారు సార్.
ఎక్సెప్ట్ బీజేపీ వాళ్ళు ఉన్న సభలో మాట్లాడట్లేదు.
మో మోడీ సభలలో మాట్లాడట్లేదు.
అది అంటే ఇదంతా ఏంటి డబుల్ గేమ్. మీకు గుర్తుందా గతంలో తెలంగాణకి ఇవ్వండి ఇవ్వండి అని ఒకటి రెండు సార్లు లెటర్ ఇచ్చాడు. ఇక్కడికి వచ్చి ఏపీకి వచ్చామన్నాడు, సోనియా గాంధీ దెయ్యం భూతం, రాష్ట్రాన్ని విడదీయమంది, రాష్ట్రాన్ని నాశనం చేసిందని తిట్టాడు.
విడదీదయ్యా.
తెలంగాణకి వెళ్ళామన్నాడు, నా వల్లే తెలంగాణ వచ్చిందని చెప్పాడు, నా లెటర్ వల్లే వచ్చిందని చెప్పాడు. సో ఇవన్నీ ఆయనకి కామన్, ఆయన ఏం పెద్ద ఫీల్ కాడు. ఇటువంటివన్నీ జనం తిట్టుకుంటారు ఏమన్నా అనుకుంటారని ఫీల్ కాడు. ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ ఉంది, అసలు అది చెత్త వ్యవస్థ అని అన్నాడు. వాళ్ళని ఆ వాలంటీర్లు ఎంతగా అవమానించాలో అంతగా అవమానించాడు. ఇప్పుడు అదే వ్యవస్థకి నేను ఇంకెక్కువ ఇస్తానని చెబుతున్నాడు. నమ్ముతారు ఎవడన్నా? బండబూతులు తిట్టారు ఈయన పవన్ కళ్యాణ్ కలిసి, దారుణమైన ఆరోపణలు, అమ్మాయిల్ని ట్రాఫికింగ్ చేస్తారని, కిడ్నాప్ చేస్తారు. ఏ రాజకీయ నాయకులు ఏవైతే చేయకూడదు అవన్నీ వీళ్ళిద్దరు చేశారు, చంద్రబాబు గారును పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు దానికి రివర్స్లో మళ్ళీ మాట్లాడారు. కాదు కానీ రెండు వేల పదహారులో ఈ ఈ తరహా చట్టాన్ని ఆయన కూడా తీసుకొచ్చాడు, భూధార అని చెప్పి. ఆ రోజు పెద్ద అడ్వర్టైజ్మెంట్ కూడా ఉంది. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు తీసుకుని ఈయన వేరే ఖర్చులకు వాడుకుని దాన్ని వదిలేశాడు. సర్వేకి వీటన్నిటికీ అప్పుడే ఈయన కూడా చేశాడు, ఈయన చేయకుండా పోలా. మళ్ళీ రేపు తనకు తను వచ్చాడు అనుకో, నేను చాలా గొప్ప సంస్కరణవాదిని, భూములన్నింటినీ రక్షించడానికి వచ్చానని చెప్తాడు. ఇప్పుడు చేస్తున్న దాన్ని ఇప్పుడు చేస్తున్న దాన్ని తగలబెడతాడు, అప్పుడు నేనే చేశానంటాడు. ఇక ఆయన ఇష్టం, ఆయన ఏమైనా చేయగలుగుతాడు.